తిరుమల శ్రీవారిని సెప్టెంబర్ నెలలో దర్శించుకోవాలనుకునే భక్తులకు టీటీడీ శుభవార్త చెప్పింది. సెప్టెంబర్ నెలకు సంబంధించిన మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనంతో పాటు తిరుపతి తిరుమలలో వసతి గదులు ఆన్లైన్ కోటాను విడుదల చేయనున్నారు. అంతేకాదు, ఈ నెల ఇరవై ఏడున స్వామివారి సేవా కోటాను కూడా విడుదల చేయనున్నారు. భక్తులు ఈ విషయాన్ని గమనించి టికెట్లు అన్ని కూడా బుక్ చేసుకోవాలని టీటీడీ సూచించింది. తిరుమల శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్ చెప్పింది. స్వామివారి దర్శన టికెట్లు అదేవిధంగా వసతి గదులు ఆన్లైన్లో నేడు విడుదల కానున్నాయి. సెప్టెంబర్ నెలకు సంబంధించిన మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను కూడా జూన్ ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో పెట్టబోతుంది. భక్తులు దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని టీటీడీ సూచించింది. అంతేకాదు, తిరుమల తిరుపతిలో సెప్టెంబర్ నెల వసతి గదులు కోటాను కూడా ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేయనున్నారు. మరోవైపేమో ఈ నెల ఇరవై ఏడున తిరుమల తిరుపతి శ్రీవారి సేవ కోటాను ఉదయం పదకొండు గంటలకు విడుదల చేస్తారు. అలాగే నవనీత సేవ మధ్యాహ్నం పన్నెండు గంటలకు, అదేవిధంగా పరాకమణి సేవ మధ్యాహ్నం ఒంటి గంటలకు ఆన్లైన్లో విడుదల చేయబోతున్నారు. భక్తులు దర్శన టికెట్లు, వసతి గదులు, సేవా కోటాను బుక్ చేసుకోవాలని టీటీడీ కోరింది. భక్తులు టీటీడీ అందించిన వెబ్సైట్ ద్వారా శ్రీవారి ఆర్జిత సేవలు, అదేవిధంగా దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని సూచించింది టీటీడీ. అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలలో ఆదివారం రాత్రి ఏడు గంటలకు స్వామివారు చంద్రప్రభ వాహనం పైన దర్బారు కృష్ణుడి అలంకారంలో మనకు దర్శనమిచ్చారు. ఔషధీశుడైన చంద్రుడు మనకు పోషకుడే. రసస్వరూపుడైన చంద్ర భగవానుడు ఔషధాలను పోషిస్తున్నారు. ఇక ఆ ఔషధాలు గనక లేకపోతే జీవనం లేదు. చంద్రుని వల్ల ఆనందం, అదే విధంగా చల్లదనం కలుగుతుంది. అందుకే స్వామివారు చంద్రప్రభ వాహనం పైన ఆహ్లాదపరుస్తారు. అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో ఏడవ రోజైన ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు సూర్యప్రభ వాహనం పైన గోవర్ధన గిరిదాడు అలంకారంలో స్వామివారు మనకి కటాక్షించారు. సూర్యుడు సకల రోగ నివారకుడు, ఆరోగ్యకారుడు, ప్రకృతికి చైతన్య ప్రదాత. ఔషధీపతి అయిన చంద్రుడు కూడా సూర్య తేజం వలనే ప్రకాశిస్తూ వృద్ధి పొందుతున్నారు. ఇక ఈ ఉత్సవాలలో శ్రీవారి చుట్టూ ఉన్న సూర్యప్రభ సకల జీవుల చైతన్య ప్రభ, అదేవిధంగా సూర్య మండల మధ్యవర్తి శ్రీమన్నారాయణుడే. అందుకే సూర్యుణ్ణి సూర్య నారాయణుడు అని కూడా కొలుస్తూ ఉంటాము. సూర్యప్రభ వాహనంలో స్వామివారిని గనక మనం దర్శిస్తే భోగ భాగ్యాలు, అదేవిధంగా సంపదలు, ఆయురారోగ్యాలు కూడా మనకి సిద్ధిస్తాయి. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలలో ఎనిమిదవ రోజైన ఇవాళ రథోత్సవం చాలా వైభవంగా జరగనుంది. ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి రథారోహణం చేస్తారు. ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల వరకు రథం పైన ఆలయ నాలుగు మాడవీధుల్లో కూడా విహరించి భక్తులకు దర్శనమిస్తారు స్వామివారు. రాత్రి ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు అశ్వవాహనం పైన స్వామివారు విహరించి భక్తులకు శ్రీవారి ఆలయంలో దర్శనమిస్తారు. శ్రీవారి ఆలయంలో వైభవంగా పౌర్ణమి గరుడ సేవ తిరుమల శ్రీవారి ఆలయంలో శనివారం రాత్రి ఏడు గంటలకు గరుడ సేవ జరగనుంది. సర్వ అలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామివారు గరుడ పైన ఆలయ మాడవీధుల్లో విహరించి భక్తులను కటాక్షించారు. పౌరాణిక నేపథ్యంలో నూట ఎనిమిదవ వైష్ణవ దివ్య దేశాల్లోని గరుడ సేవ అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. గరుడ వాహనం ద్వారా స్వామివారు దాసానుదాస ప్రవృత్తికి తాను దాసున్నని తెలియచెప్తారు. అంతేకాక జ్ఞాన వైరాగ్య ప్రాప్తి కొరకై మానవులు జ్ఞాన వైరాగ్య రూపులైన రెక్కలతో విహరించి గరుడిని గనక దర్శిస్తే సర్వ పాపాలు కూడా తొలగుతాయని భక్తకోటికి తెలియజెప్తున్నారు.